Telangana వ్యాప్తంగా చూసుకున్నట్లయితే వర్షాలు ఏకధాటిగా దంచి కొడుతున్నాయి. ముఖ్యంగా ఉత్తర తెలంగాణ ప్రాంతం అయితే చాలా దయనీయంగా ఉంది. రెండు తెలుగు రాష్ట్రాల్లో గతంలో ఎన్నడూ లేని విధంగా కామారెడ్డిలో 40 సెంటీమీటర్ల వర్షం పడటంతో అక్కడ హైదరాబాద్ కామారెడ్డి వెళ్ళే దారిలో కల్వర్ట్ తెగిపడి కొట్టుకుపోయింది నీటిలో. అసలు ఎటు చూసినా వరదే కనిపిస్తుంది. పోచారం ప్రాజెక్ట్ నుంచి 1,30,000 క్యూసెక్కుల నీరు విడుదలై ఆ రోడ్డు మీద ప్రవహిస్తుంది. అంటే ఈ ప్రాజెక్ట్ పైన 6 అడుగుల నీరు ఉంది అంటే అసలు ఎంత ఈ పరిస్థితి ఎంత దయనీయంగా ఉందో అంటానికి ఆ నీటిని చూసి మనం చెప్పుకోవచ్చు. చాలా భయంకరమైన సిచ్యువేషన్ అయితే ఉంది తెలంగాణలో. ఎటు చూసినా వాగులు వంకలు పొంగి పొర్లుతున్నాయి, రోడ్లన్నీ నదులు సముద్రాలని తలపిస్తున్నాయి, చెరువుల్ని తలపిస్తున్నాయి. పరిస్థితి అయితే ప్రయాణికులు అయితే మరీ దారుణంగా రోడ్లపైన ఇబ్బంది పడుతున్నారు. ఎక్కడికక్కడ కలవట్లు తెగిపోవడం దుర్భరమైన పరిస్థితి అయితే తెలంగాణలో కనిపిస్తుంది. రామాయంపేట జల దిగ్బంధనంలో చిక్కుకుంది. మెదక్లో పలు కాలనీలు నీట మునిగాయి. రామాయంపేట సిద్దిపేట మధ్య జాతీయ రహదారిపై వరద చేరి రాకపోకలకు తీవ్ర అంతరాయం కలిగిస్తుంది. గజ్వేల్ను సైతం వర్షం అతలాకుతలం చేసింది. గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మధ్య రహదారిపైకి వరద నీరు చేరింది. సిరిసిల్ల జిల్లాలో ఎగువ మానేరు ఆవలి వైపు పశువుల్ని మేపేందుకు వెళ్లిన 5గురు చిక్కుకుపోయారు. ఆదిలాబాద్ జిల్లాలోని ఇచ్చోడ, సిరికొండ, సోనాల, నేరడిగొండ, బోధ్ వాగులు, చెరువులు, కుంటలు పొంగి పొర్లుతున్నాయి. కల్వర్ట్లు దారుణంగా దెబ్బతిన్నాయి. వరద నీరు రోడ్లపై పోటెత్తింది. పలు గ్రామాల్లో వరద నీరు ఇళ్లల్లోకి ప్రవేశించింది. ప్రజలు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారు. ఆయా గ్రామాలు, పట్టణాల్లో మోకాలి వరకు వరద నీళ్లు పారుతున్నాయి. నిజామాబాద్, సంగారెడ్డి, మెదక్, వికారాబాద్, జయశంకర్ భూపాలపల్లి, ములుగు, భద్రాద్రి కొత్తగూడెం, ఆదిలాబాద్, కొమరం భీం, ఆసిఫాబాద్, మంచిర్యాల, మహబూబాబాద్ జిల్లాలకు రెడ్ అలర్ట్ జారీ అయింది. మరో 8 జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్, మిగతా జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ చేశారు వాతావరణ శాఖ అధికారులు. హైదరాబాద్లోని జంట జలాశయాలు గండిపేట్, హిమాయత్ సాగర్లో భారీగా వరద నీరు వచ్చి చేరుతుంది. ఎగువ ప్రాంతంలో భారీ ఎత్తున వర్షాలు పడుతూ ఉండటంతో అక్కడ నుంచి ఈసీ మూసీ నుంచి 250 క్యూసెక్కుల మేర రెండు జలాశయాల్లో నీరు వచ్చి చేరుతుంది. ఈ నేపథ్యంలో ఈ రెండు జలాశయాలకు సంబంధించి రెండు రెండు గేట్లను ఒక అడుగు మేర ఎత్తేశారు. అక్కడ నుంచి గండిపేట నుంచి 226 క్యూసెక్కుల నీటిని, అలాగే హిమాయత్ సాగర్ నుంచి 336 క్యూసెక్కుల నీటిని మూసీలోకి వదులుతున్నారు. దీంతో మూసీలో వరద పెరిగింది.
మెదక్లో చాలా చోట్ల 20 సెంటీమీటర్ల పైనే వర్షం కురిసింది. రాజంపేటలో దేవుని చెరువు కట్ట తెగి ఇళ్లల్లోకి నీరు చేరడంతో గోడకు రంధ్రం వేయబోయిన యువ వైద్యుడు వినయ్ అదే గోడ కూలి ప్రాణాలు కోల్పోయాడు. వాగులు ఉప్పొంగి రాకపోకలు నిలిచిపోయాయి. జిల్లాలో హవేలీ ఘన్పూర్ మండలంలోని దూప్ సింగ్ తాండా నీట మునిగింది. పెద్ద శంకర్పేటలో 20 సెంటీమీటర్లు, టెక్మాల్ మండలం బోడుగట్టులో 20.1, హవేలీ ఘన్పూర్ మండలంలో 16 సెంటీమీటర్లు, రామాయంపేటలో 17, నార్సింగిలో 16 సెంటీమీటర్లు, పాపన్నపేట మండలంలో అలా లింగాయపల్లిలో 15 సెంటీమీటర్ల వర్షం కురిసింది.
హైదరాబాద్తో సహా మొత్తం తెలంగాణ రాష్ట్రంలో ఎడతెరిపి లేకుండా వర్షాలు కురుస్తుండటంతో అధికారులను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అప్రమత్తం చేశారు. తాజా పరిస్థితిపై ఈరోజు కూడా ఆయన సమీక్షించారు. ఎక్కడికెక్కడ అంటే పురాతన ఇళ్లలో నివసిస్తున్న వారిని వెంటనే ఖాళీ చేయించి సురక్షిత ప్రాంతాలకు తరలిస్తున్నారు. అలాగే వినాయక మండపాల వద్ద ఎలాంటి విద్యుత్ ప్రమాదాలు జరగకుండా తగు జాగ్రత్తలు కూడా తీసుకుంటున్నారు. ఎక్కడికక్కడ నీటి నిల్వను తీసివేస్తూ అంటే అంటువ్యాధులు ప్రబలకుండా జాగ్రత్తలు తీసుకుంటున్నారు. ఆసుపత్రుల్లో అవసరమైన మందులను కూడా ఉంచాలని ముఖ్యమంత్రి అధికారులకు ఆదేశించారు. టోటల్గా అంటే ఎక్కడా ప్రజలకు ఇబ్బంది కలగకుండా ఈ వర్షాల మూలంగా, వరదల మూలంగా తగిన జాగ్రత్తలు తీసుకోవాలని, అధికారులంతా సమన్వయంతో పనిచేయాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సూచించారు.